అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాన్ని ట్రై చేసి ఆ అప్లికేషన్స్ కరెక్ట్‌గా అప్లై చేయడం ఒకటి నేర్చుకుంటే అది ఈజీ అయిపోతది.
యాహ్!
అప్లై చేయడం అని చెప్తారు. ఒకటి పర్ఫెక్ట్ అయితే ఆటోమేటిక్‌గా ఇంకొకటి నేర్చుకోవాలనుకున్నా ఈజీ అవుతదనేది ప్రాసెస్.
అవును.
సో, ఇప్పుడు నా డౌట్ ఏంటి అంటే ఓకే. కాలేజ్ అయిపోతుంది. ఏదో కోర్స్ అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. 6 ఇయర్స్, 8 ఇయర్స్ వేస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అదేదో ఒక స్కిల్ నేర్చుకుంటే దాని మీదే జాబ్ కోసం ట్రై చేస్తే ఖచ్చితంగా ఎంత టైంలో వస్తుందని మీరు గ్యారంటీ చెప్తారు? అంటే ఫుల్ గ్యారంటీ కాదు. జస్ట్ అసంప్షన్. ఒక్కటి లేకపోతే రెండే కోర్సులు. 1 ఇయర్ టైం పెట్టుకున్నారండి. మీరు చెప్పినట్టు 6 మంత్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండే రెండు కోర్సులు మార్కెట్‌లో ప్రెజెంట్ ట్రెండో లేకపోతే ఫ్యూచర్‌లో కన్ఫర్మ్ దీని మీద జాబ్ వస్తదనో అనుకుంటారు.
హ్మ్.
ఎవరికైనా ఒక పర్ఫెక్షన్ ఒక టైంలో ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
అవును.
How much time వాళ్ళు ఎంత టైంలో పెట్టుకున్న టైంలో ఇంకా 3 మంత్స్ తర్వాత నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నానో జస్ట్ ఆఫర్స్ పెట్టుకుంటే ఆ 1 ఇయర్ టైంలో వాళ్ళు జాబ్ కొట్టడానికి అవకాశాలు ఎంతవరకు ఉంటాయి?
మీరు అన్నట్టు 1 ఇయర్‌లో కొట్టాలి, 2 ఇయర్ కొట్టాలి అన్నది పర్సన్ టు పర్సన్ డిపెండ్స్.
అవును. అది ట్రూ.
నేను 3 నెలల్లో కొడతాను. మీరు 6 నెలల్లో కొడతారు. వాళ్ళు సంవత్సరంలో కొడతారు. ఓకేనా? ఈ పర్సన్ టు పర్సన్ డిపెండ్స్. నేను డైలీ 1 అవరే కష్టపడతాను. మీరు డైలీ 6 అవర్స్ కష్టపడతారు. అందుకనే పర్సన్ టు పర్సన్ డిఫరెన్స్.
అవును.
సో, లైక్ ఇప్పుడు నేను ఇంకో సజెషన్ ఏమి ఇవ్వాలనుకుంటున్నా అంటే స్టూడెంట్స్‌కి, ఇప్పుడున్న మార్కెట్‌లో, so earlier front end developer, back end developer దేని దానికి సెపరేట్ ఉంటుండే. ఇప్పుడు కంపెనీస్ అలా కాదు. ఫుల్ స్టాక్ కావాలి. నేను ఒకడిని హైర్ చేసుకున్నానంటే వాడికి అన్నీ వచ్చుండాలి.
Ready to use.
అంతే. ఎందుకంటే ప్యాకేజెస్ అలా తయారయ్యాయి. సో, ఎర్లియర్ 8 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉన్నవాడికి 10 lakhs, 12 lakhs package ఉంది. ఇయాల 8 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉన్నవాడు 20 lakhs మినిమమ్ ప్యాకేజ్ ఉంది.
హ్మ్.
సో, 20 lakhs తను కంపెనీ పెడుతుందంటే ఇంకొకరిని హైర్ చేసుకోకుండా చూస్తది. ఎందుకంటే ఇతని దగ్గర నుంచి అన్ని ఇన్‌పుట్స్ తీసుకుందాము. అర్థమైందా? సో, మీరు ఎన్ని స్కిల్స్ నేర్చుకుంటే స్టూడెంట్స్‌కి అంత అడ్వాంటేజ్.
ఓహ్!
కానీ నేనిప్పుడు స్కిల్స్ నేర్చుకోమన్నారు కదా అని ఫేక్ స్కిల్స్ పెట్టారనుకోండి, మీరు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రెషర్స్‌కి ఓపెనింగ్స్ తక్కువున్నాయి.
ఫేక్ అంటే మీ ఉద్దేశంలో?
ఫేక్ అంటే ఏంటంటే నీకు వర్క్ రాదు. నీకు అసలు తెలవదు, ఏం తెలవదు. కానీ నీకొచ్చు అని నువ్వు పేపర్ మీద పెట్టి లోపలికెళ్తావు. లోపలికెళ్ళిన తర్వాత నీకు ఒక వర్క్ యూజర్ స్టోరీ అసైన్ చేస్తారు టీమ్ మెంబర్స్. నీకు అసలు అర్థం కాదు. నువ్వేం చేయాలో తెలియదు. పక్కనోడిని అడుగుదాము అంటే ఫేక్ తెలిసిపోతుంది. నేను గుండెలో భయం వణికిపోతది. ఏం చేయాలో అర్థం కాదు. బయటకొచ్చి ఎవరిని అడగలేవు. 2 రోజులు, 3 రోజులు.
హ్మ్.
తర్వాత మేనేజర్‌కి అర్థమైపోతది. పిలుస్తాడు. ఏమైంది వర్క్ అవ్వలేదు ఏందని అడుగుతాడు. సార్ అది అవ్వట్లేదని. నీకు ఇచ్చిందే చిన్న యూజర్ స్టోరీ అవ్వలేదు అంటాడు. ఖచ్చితంగా ఒక 15 to 1 month observe చేస్తారు. పక్కన టీమ్ మెంబర్స్ అబ్జర్వ్ చేస్తారు. అర్థమైపోతది. అర్థమైపోయిన తర్వాత, తెలిసిపోయిన తర్వాత హెచ్ఆర్ పిలుస్తది.
Please resign yourself. We thought we came to know that you put the fake experience అంటారు.
Chapter close.
Chapter close.
Oh!
Yeah! బయటికి నువ్వు ఏదైతే ఫేక్ ఎక్స్‌పీరియన్స్ పెట్టి డబ్బులు తీసుకున్నావో వాడు రూపాయి ఇవ్వడు. వాడు ముందే చెప్పేస్తాడు క్లియర్‌గా. బాబు నాకు సంబంధం లేదు. నేను పంపించేంత వరకే నా బాధ్యత. దాని తర్వాత నాకు సంబంధం లేదంటాడు. సో, యాక్చువల్‌గా నేనేం చెప్తున్నానంటే స్టూడెంట్స్ ఈ ఫేక్ ఇది కాదు. జస్ట్ ఒక 6 మంత్స్ కష్టపడమని చెప్పండి. ఒక 6 మంత్స్ మీరు కష్టపడితే, నేను చెప్తున్నాను, 6 మంత్స్ కష్టపడడం అంటే స్కిల్స్ తోటి, మంచి స్కిల్స్ అంటే ఒక ప్రాపర్ అంటే మీ యొక్క ట్రైనర్ ఏదైతే చెప్తున్నాడో ఇన్ డెప్త్‌గా నేర్చుకోండి. అప్పుడు ఇది మీకు చాలా అంటే చాలా హెల్ప్‌ఫుల్ అవుతది. సీ, స్టూడెంట్స్ జాబ్ ఒకటేనా చేయాలి? సీ, మీరు ఒక యూఎస్ చూడండి. అన్ని స్టార్టప్స్.
స్టార్టప్స్ అనేవి యెస్. ఎందుకు ట్రై చేయట్లేదు? స్టార్టింగ్ మనం మాట్లాడుకున్నాం యెస్ ఈ పాయింట్‌ని చాలా మంది.
యెస్. యెస్.
ఓన్లీ జాబ్ కోసం ట్రై చేసేవాళ్ళు కొంతమందయితే లేదు బిజినెస్ చేయాలన్న థాట్ ఉండి కూడా ముందుకు వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు.
యెస్.
సో, భయపడతారు. వై? మీ పాయింట్‌లో అసలు ఎందుకు స్టార్టప్స్‌కి భయపడుతున్నారు జనాలు? ఏం అబ్జర్వ్ చేశారు మీరు?
సీ, యాక్చువల్‌గా స్టూడెంట్స్‌కి కొంతమంది మంచి స్కిల్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయి skills. They have that capability to run their own startup.
హ్మ్.
But they don't have the proper guidelines.
హుహు. అంటే ఏంటనే తెలీదు. నాలెడ్జ్ ఉంటుంది.
ఎలా స్టార్ట్ చేయాలి తెలియదు. అట్ the same time ఒకవేళ స్టార్ట్ చేస్తే స్టూడెంట్స్ పేరెంట్స్ నుంచి ఎక్కువ ప్రెషర్ ఫీల్ అవుతారు. ఎలా అంటే వాడికి స్టార్ట్ చేయాలని ఉంటది. ఆల్రెడీ నాకు 8 lakhs package, 6 lakhs package ఉంది. వాడికి స్టార్ట్ చేయాలని ఉంటది. జాబ్ మానేసి స్టార్ట్ చేయాలి. పేరెంట్స్ ఏమంటారు? ఇప్పుడు ఎందుకు జాబ్ మానేస్తావు? ఏ వద్దొద్దు. నీకు పెళ్ళికి రెడీగా ఉన్నావు. నువ్వు ఇప్పుడు ఈ టైంలో జాబ్ మానేసినావు అంటే కష్టమవుతది. వద్దంటాడు. ప్రెషర్ ఫీల్ అవుతాడు. వాడు ఆ స్టార్టప్ ఐడియా మర్చిపోతాడు. I mean మర్చిపోతాడు ఇన్ the sense వదిలేస్తాడు. వీడిది వీడు అవుతుంది. లైక్ జాబ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. సీ, నేను ఒక స్టూడెంట్స్‌కి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మీరు ఏ కోర్స్ తీసుకున్నా ముందుగా మీరు ఆ కోర్స్‌కి మీరు సెట్ అవుతారా? సెట్ అవుతారా ఇన్ the sense దాన్ని నేను గ్రాబ్ చేయగలుగుతానా ఆ స్కిల్స్‌ని ఆలోచించుకోండి. గ్రాబ్ చేసి అంటే ఆ స్కిల్స్ నేర్చుకున్న దాని తర్వాత మీరు జాబ్ చేయండి కావాలంటే. లేదు అంటే నీ చుట్టే ఉంటారు. జస్ట్ ఒక ఐడియా, ఏదో ఒక ఐడియాని పేపర్ మీద పెట్టుకో. Work on that. నీ చుట్టూ లైక్ నీ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళని కూడా తీసుకో. Work on that. Work చేసినప్పుడు నీకు అర్థమవుతది. ఏంటి? ఎలా? ఏం చేయాలి? ఎట్లా అనేది.
ఇప్పుడు స్టార్టప్ పెట్టాలంటే కన్ఫర్మ్ ప్రాజెక్ట్ తీసుకోవాలి కదా! అవి ఎక్కడి నుంచి వస్తాయి?
సీ, స్టార్టప్ అంటే కన్ఫర్మ్ ప్రాజెక్ట్ అని కాదండి.
ఏదో ఒక ప్రాజెక్ట్ వస్తేనే దాని మీద వర్క్ చేయగలం.
నో. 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 నీ ఓన్ నీది నువ్వు చేసుకోండి.
లేదా? అంటే పర్సనల్‌గా ఏముంటది? అంటే చేయొచ్చు. ఏంటి ఆప్షన్ ఏం చేయాలి?
సీ, సపోజ్ మీదే తీసుకుందాం. ఓకేనా? మీరు నన్ను క్వెషన్స్ అడుగుతున్నారు. యాంకరింగ్ చేస్తున్నారు.
మీరు చాలా ఎక్కువ మనీ అడుగుతున్నారనుకుందాం ఒక ఎపిసోడ్‌కి. లైక్ మీ యొక్క టీమ్ మెంబర్స్‌కి ఏమవుతదంటే, అరే! ఎక్కువ అడుగుతుంది కదా అనుకుంటారు. What I use అంటే నాకు ఐడియా వచ్చింది ఇప్పుడే. మీ మీ ప్లేస్‌లో జస్ట్ మీ ఫేస్ యూజ్ చేసి ఒక అవతార్ లైక్ ఏఐ టూల్ ఉంటది. హేజెన్ అనేది.
ఓకే. అంటే ఏదైనా యాప్ ఓన్‌గా డెవలప్ చేసుకొని టీమ్‌తో కలిసి అనేది మీరు చెప్పడం.
ఎగ్జాక్ట్‌లీ.
అంటే మీకొచ్చిన ఐడియాని ఉన్న టీమ్‌తో ఎవరి దగ్గరో గాకుండా మీరే కొంతకాలం కష్టపడి దాన్ని సోల్వ్ చేసే వరకు వెయిట్ చేసి you have to gain the money. అప్పటి వరకు వాళ్ళు వెయిట్ చేయాలి. బట్ ఆ కాన్సెప్ట్‌తో వాళ్ళు ముందుకెళ్ళొచ్చు అనేది మీ ప్లాన్.
అవును. అవునవునవును.
అంతే.
అవునవును. సీ, స్టూడెంట్స్‌కి నా దగ్గర ఒక 3 ఎమ్స్ ఫార్ములా ఉంది. ఏంటంటే స్టూడెంట్స్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు 3 ఎమ్స్ ఫాలో అవ్వమని చెప్పండి. ఒకటి మెంటర్‌షిప్. నువ్వు ఏదైతే స్టార్ట్ చేసుకుంటున్నావో, స్టార్ట్ చేయాలనుకుంటున్నావో ప్రాపర్ మెంటర్‌షిప్ తీసుకో. అంటే మెంటర్‌షిప్ అంటే ఇప్పుడు నువ్వు జావా తీసుకోవాలనుకుంటున్నావు, ఫుల్ స్టాక్ జావా.
నాకు మీరు చెప్తున్న కాన్సెప్ట్‌లో కాలేజ్‌లో మన ఫ్యాకల్టీయే ఇలాంటివి మన చేత ప్రాజెక్ట్స్ కింద చేపిస్తారు కదా!
అవును.
What is the difference here?
See, ఆ ప్రాజెక్ట్స్‌కి మనం చెప్పే ప్రాజెక్ట్స్‌కి డిఫరెంట్.
అది అడ్వాన్స్, జస్ట్ అడ్వాన్స్ అంతే కదా! అది విత్ స్కిల్ ఇది. వితౌట్ స్కిల్ అది. అంటే లైక్ కంప్లీషన్ కాదని నేను అనుకుంటున్నా.
లేదు కాదండి. సో, ప్రాజెక్ట్‌లో లైక్ ఫ్యాకల్టీస్ ఒక ప్రాజెక్ట్ ఇస్తారు. వీళ్ళు అమీర్‌పేట్‌కో, కూకట్‌పల్లికో వచ్చేసి ఆల్రెడీ ఉన్న ప్రాజెక్ట్‌ని తీసుకొచ్చి ఫ్యాకల్టీకి చూపిస్తారు. సైన్ పెట్టేస్తారు, అయిపోతది.
సమ్ పీపుల్ are there. వాళ్ళ ఓన్‌గా చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా! సమ్ పీపుల్ అంటే వాళ్ళు అక్కడే కాదు, వర్క్‌షాప్స్ అని సెపరేట్‌గా వేరే దగ్గర ప్రొజెక్ట్ చేయడానికి ఈ టీమే ఓన్‌గా ప్రిపేర్ చేసుకొని కూడా వెళ్తారు.
యాహ్! ఉంటారు.
దీన్నే వాళ్ళు ఓన్‌గా చేసుకుంటే ఇది బిజినెస్‌గా కన్వర్ట్ చేసుకోవచ్చు అనేది మీ దగ్గర ఉన్న ప్లాన్.
అవును.
That's true.
Yes. See, నా దగ్గర ఒక ప్రోగ్రామ్ ఉంది. ప్రైమ్ పాత్ IT అకాడమీలో ఇంటర్న్‌షిప్ ప్రోగ్రామ్ అని ఒకటుంటది.
Okay. Internship provide చేస్తారు.
Internship program. So, ఈ ఇంటర్న్‌షిప్ ప్రోగ్రామ్‌లో ఎలా అంటే ఎవరైతే స్టూడెంట్స్ నిజమైన రియల్ ప్రాజెక్ట్ వర్క్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని మనం తీసుకుంటాం. ఎవరొస్తే వాళ్ళని తీసుకోము. ప్రాపర్‌గా ఒక ఇంటర్వ్యూ లాగా లైక్ వాడికి నిజంగా ఇంట్రెస్ట్ ఉందా లేదా అని చూసుకొని తీసుకుంటాం. తీసుకున్న దాని తర్వాత ఒక ప్రాజెక్ట్ అనుకుంటాం. అనుకున్న దాని తర్వాత దానికి ఏదైతే కంటెంట్ అవసరమో, లైక్ సారీ, ఏదైతే లాంగ్వేజెస్ అవసరమో ఆ లాంగ్వేజెస్ మీద మనము ఒక 20 డేస్ క్లాసెస్ చెప్పిస్తాం ట్రైనర్స్ తోటి. వాడికి ఐడియా వస్తది. ఒక టీమ్ అరేంజ్ చేసేసి ఆ టీమ్‌కి రియల్ టైమ్ ప్రాజెక్ట్ ఎలా వర్క్ అవుతదో సేమ్ అదే వే ఆఫ్ ప్రాసెస్‌లో మనం చేపిస్తాం.
రిహార్సల్స్ లాగా.
ఆ! rehearsals లాగా Internship.
That is called internship. అది మీరు అక్కడ స్పేస్ క్రియేట్ చేస్తారు.
ఎగ్జాక్ట్‌లీ.
చాలా వరకు ఈ కోర్స్ నేర్చుకోవడం అంటే జస్ట్ నేర్చుకోవడం వరకే ఉంటుంది. But you are advance in that.
ఆ! Yes. Exactly.
ఒక ఇంటర్న్‌షిప్‌తో ముందుకు వెళ్దామని మీ ప్లాన్. ఆ ఇంటర్న్‌షిప్ ఎలా అంటే స్టూడెంట్స్‌లోనే టీమ్‌ని బిల్డప్ చేసి వర్క్ అట్మాస్ఫియర్ తీసుకోవడానికి మీరు చేసే యాక్షన్.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ అదే వర్క్ అట్మాస్ఫియర్ తీసుకొస్తాం మనం.
ఓకే. డన్.
ఇంకొకటి సీ, నేను ఇంకోటి మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, I just want this main point. ఇప్పుడు రైట్ now students ఏమన్నా స్టార్టప్స్ చెయ్యాలి అంటే, లైక్ నాకు దగ్గర ఒక ఐడియా ఉంది. కానీ ఎలా చేయాలి? ఏం చేయాలో తెలియట్లేదు వాళ్ళకి. తెలియనప్పుడు వాళ్ళు రీసెర్చ్ చేయాలి. రీసెర్చ్ చేయరు. ప్రాపర్ రీసెర్చ్ చేయరు. వాళ్ళకి అసలు ఆ రోడ్ మ్యాప్ ఏంటో తెలియదు. ఓకేనా? సో, ఎవరైతే నా ఇన్‌స్టిట్యూట్ PRIME PATH IT అకాడమీకి వస్తారో, వచ్చినప్పుడు వీళ్ళు ఏదో కోర్స్ తీసుకుంటారు. Full stack Java or Python course తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఎవరైనా స్టూడెంట్స్ నా దగ్గరకొచ్చి, సార్, నా దగ్గర ఈ ఐడియా ఉంది. సార్, నేను దీని మీద వర్కౌట్ చేయాలనుకుంటున్నాను అని అంటే, I have one road map. ఎలా చేయాలి? ఎట్లా చేయాలి?